Scd computers వారు నూతనంగా Scd ఫాస్ట్ సర్వీస్ ని ప్రారంభించినాము అని తెలుపుచున్నాము. మా వద్ద అన్ని శుభకార్యములకు మీరు ఇచ్చే గిఫ్ట్స్ పై మీరు కోరుకున్న ఫొటోస్ ను ప్రింట్ చేసి ఇవ్వబడును. Mugs, radium mugs, magic, hard mugs, T shirts, water bottle, photo frames, pillows, key chains, caps పై కేవలం పది నిమిషాలలో మీరు కోరిన ఫోటోలను ప్రింట్ చేసి ఇవ్వబడును. మా address S C D computers, Podili road, Darsi. Cell number nine eight four eight six seven one two five one.
త్రోబాల్ జాతీయ జట్టుకు Darsi మండలం చందలూరు జిల్లా పరిషత్ హైస్కూల్ విద్యార్థి జయకుమార్ ఎంపిక కావడం పట్ల పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు. సెప్టెంబర్ అనగా ఈ నెల ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో విశాఖపట్నంలో జరిగిన రాష్ట్ర స్థాయి పోటీల్లో చందలూరు హైస్కూల్ విద్యార్థులు ఇత్తడి ఆనంద్ జయకుమార్, శివప్రసాద్, బ్రెట్లీ, రాకేష్ పాల్గొని చక్కటి ప్రతిభను కనపరిచారు. అత్యుత్తమ ఆటను ప్రదర్శించిన ఆనంద్ జయకుమార్ను జాతీయ జట్టుకు ఎంపిక చేశారు. హెడ్ మాస్టర్ గురుప్రసాద్, పీడీ అంజిరెడ్డి, ఉపాధ్యాయ సిబ్బంది విద్యార్థిని అభినందించారు.
Name is Ittadi Anand Jayakumar. I am studying tenth class in Z P S Chandaluru. జిల్లా స్థాయి త్రోబాల్కి జరిగిన పదకొండు పదకొండో తారీఖున మన జిల్లాకి నలుగురు ఎంపికయ్యాము. ఆ నలుగురు ఇరవై రెండు, ఇరవై ఒకటి వైజాగ్ వెళ్ళి ఆడాము. అందులో మనం నాలుగో స్థానం నాలుగో స్థానంలో నిలిచాము. నన్ను కృషి చేసిన పీటీ సార్ గారికి, మా గురుప్రసాద్ సార్ గారికి ధన్యవాదములు.
Like, share, subscribe, and get notification.